Hello friends, hi, good morning అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీ అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. <laughs> కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నారని. ఇవి వచ్చేసి క్లిప్పులు ఇంటి దగ్గర అమ్మాయి ఒక అమ్మాయి ఇచ్చింది, మౌనిక ఆ పిల్ల పేరు. <laughs> యోమిక అంటే బాగా ఇష్టం అనమాట, తీసుకొచ్చి ఇచ్చింది. యోమిక అవి పెట్టుకొని అబ్బో దాని మెల్లో చైను, ఆ క్లిప్పులు, కాలికి దిష్టి తగలకుండా ఒక నల్ల తాడు, అది కూడా తాడు కూడా చూపిస్తుంది చూడండి మీకు. దానికి అన్నీ తీయాలంట, వీడియోలో అన్నీ తీయాలి. సో వీకెండ్ వచ్చిందని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఈ మధ్య వన్ మంత్ అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటున్నాం కానీ వెళ్ళలేదన్నమాట. సో ఇలా కాదులే వెళ్దాము ఈరోజు అని చెప్పి బయలుదేరి వచ్చాము. కానీ వచ్చిన దగ్గర నుంచి ఇద్దరు అల్లరి అల్లరి చేస్తున్నారండి. మీకు చైన్ కూడా చూపిస్తుంది చూడండి, బాత్ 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 లాకెట్ వచ్చింది. యోమికాకి ఆడపిల్ల అనిపించేసిందండి అసలుకి. ముక్కు పోగుల దగ్గర నుంచి అయ్యో క్లిప్పులు అవంట, వీడు కూడా చూపిస్తున్నాడు చూడండి గగన్ కూడా. అసలు దానికి ఎంత ఇంట్రెస్ట్ అంటే క్లిప్పులన్నా, దండలన్నా, మేకప్ అన్నా అసలు భలే ఇంట్రెస్ట్ అండి. అలా చూసుకుంటా ఉంటదన్నమాట, రెడీ చేపించుకుంటది, కోను కూడా పెట్టించుకుంటదండి. ఎంత ఓపికగా పెట్టించుకునిద్ది అంటే కనీసం పది రోజులు కూడా ఉంచదు. సో అట్లుంటదన్నమాట. మిగిలినవన్నీ బాగా చేపించుకుంటది, నెయిల్ పాలిష్ వేపించుకుంటది. అబ్బో ఇంక మనం చెప్పలేములేండి. నేను ఆడపిల్ల కావాలి కావాలి అనుకున్నది ఇందుకే అన్నమాట. అంటే మంచిగా రెడీ చేసుకోవచ్చు, మంచిగా చూసుకోవచ్చు, అది ఇది అని చెప్పి కావాలని, అంటే పరిస్థితులు అంత బాగాలేకపోయినా కావాలని యోమికాని అనుకుంది, అందుకే అండి. ఇంకొచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి ఎటు వచ్చేసాం కదా. వన్ డేనే అండి, సాటర్డే నైట్ స్టార్ట్ అయ్యి వచ్చామన్నమాట. బస్కి వచ్చాం.
Hello hi. So work from home job కోసం ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు. ఇది ఎలాంటి పెట్టుబడి లేకుండా ఒక పెద్ద కంపెనీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనేది మీరు చేసుకోవచ్చు మీకు ఖాళీ ఉన్న టైంలో. సో చాలా మంది చాలా ఫ్రాడ్స్ అనేవి జరుగుతున్నాయి ఇప్పుడు బయట వర్క్ ఫ్రమ్ హోమ్ లో. నేను చాలా విన్నానండి. చాలా మంది మనీ కట్టాలి, అప్పుడే జాయిన్ అవ్వాలి, చాలా కష్టపడాలి అని చెప్తా ఉంటారండి. సో దీంట్లో మీకైతే మనీ కట్టాల్సిన పని లేదు. అసలు డీటెయిల్స్ ఏంటి అది మొత్తం ఇప్పుడు క్లియర్ గా షేర్ చేస్తాను చూడండి.
Tata A I A life insurance company మీ అందరికీ తెలిసిందే అండి.
అండి.
మీరు హ్యాపీగా ఎలాంటి మనీ అనేది మీరు పెట్టుబడి పెట్టకుండా ఈజీగా దీంట్లో జాయిన్ అయిపోవచ్చు. మీకు చక్కగా ఒక మంచి కంపెనీలో జాబ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మీరు ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు. దీనికి మీకు జస్ట్ ఒక టెన్త్ క్లాస్ చదివితే సరిపోతుంది. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే డీటెయిల్స్ అన్నీ బోనస్లు ఉంటాయి.
మీకు దీనివల్ల
ఇంట్లో కూర్చొనే మీకు ఖాళీ ఉన్న టైంలోనే హ్యాపీగా ఆడతా పాడతా చేసుకోవచ్చు అండి. ఫారెన్ ట్రిప్స్ కూడా ఉంటాయి, బెనిఫిట్స్ దీంట్లో చాలా ఉంటాయి, అలానే సాలరీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ మేము చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే జస్ట్ ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది కాబట్టి నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి. డీటెయిల్స్ అన్ని మీకు శ్రీను గారు చెప్తారండి. ఆ సార్ పేరు శ్రీను గారు అండి. మీరు ఒకసారి మాట్లాడితే మీకు అర్థమవుతుంది, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా చేయాలి ఏంటి అని. సో కాంటాక్ట్.
ఇంకిక్కడ పక్కనే మనకి Garden ఉంది కదా, నాన్న చెట్లు అవన్నీ వేసాడు. ఇంక అక్కడికి వెళ్దాం.
సరే, ఏమైంది నాన్న చెప్పు.
అన్న చెరిపేస్తున్నాడా? గగన్ ఏమైందిరా? ఏమై ఏమైంది అసలు? కర్ర కొడతాను. అదిగో అవన్నీ, అదిగో ఫ్లక్కర్లు, అమ్మాయి ఫ్లక్కర్లు అన్నీ ఎత్తి లోపల పెట్టు. అద్దు పెట్టు పెట్టు, దాన్ని పెట్టు. మన నువ్వు రాకు, నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు రాకు నానా. నువ్వు పెట్టు నానా, నువ్వు సర్దు, నా మాట వింటావు కదా చిన్న పాప. ఆ వెళ్ళిపో బయటికి. బయటికి ఎక్కడికి వెళ్తావయ్యా? వస్తావా? నువ్వు నా దగ్గర రాకు, అవన్నీ ఎత్తిరా, అవన్నీ ఎత్తు గగన్. మా వీడు చూడు వెళ్ళిపోతున్నాడు గగన్. ఒరేయ్ ఏయ్ గగన్, ఎక్కడికి వెళ్తావు? చెప్పులు దా, నువ్వు అతి చేయొద్దురా. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూసేస్తున్నారు వాళ్ళు ఉన్నారేమో అని, మౌనిక వాళ్ళు. రే రారా, ఇంకో తాతని పిలవాలా? పిలవాలా తాతని? చెప్పిన మాట వినకపోతే వాళ్ళని దెబ్బలు పడతాయి, ముందే చెప్తాను. అసలు అసలు గగన్ చెప్పిన మాట వినట్లేదు. ఇంకా మనం ఒంగోలు వెళ్ళడానికి ఇక్కడ పువ్వులు, నెక్స్ట్ ఇవి వచ్చేసి కాయలు, ఆకుకూరలు, కరివేపాకు ఇవన్నీ తీసుకుంటున్నాము. సాయంత్రం బస్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో అది ఆ చిన్నగా రండి నానా, నువ్వు ఎలా వస్తావు నానా? ఉండు నానా, నానా అక్కడ ముళ్ళులున్నాయే బంగారం, బంగారు తల్లి. నువ్వు అలా కాదు కానీ ఉండు ఉండు నానా ఉండు. అస్సలు బొత్తిగా గగన్కి భయం ఉండట్లా. ఎక్కడ పెట్టేసి రాపో, పెట్టేసి రాపో గగన్. పెట్టవా? అది గగన్ బాట ఇదన్నమాట. యోమి నువ్వు పద నాన్న బంగారం. యోమికా
సో, గగన్ చూసారు గదండీ! అస్సలు స్కూలుకి ఎప్పుడైతే ఎళ్ళడం వెళ్ళడం స్టార్ట్ చేశాడో, ఇంక అప్పటి నుంచి అసలు మాట వినట్లేదు. ఎదురు సమాధానం చెప్తున్నాడు. ఇంకా మామూలుగా గాదు. అంటే హైదరాబాద్‌లో ఉన్నంత వరకు బానే ఉన్నాడండి. అంటే నేనే కనిపిస్తా ఉండేదాన్ని గదా! ఇక్కడ బాగా నా మాట బాగా వినేవాడనమాట. అటెళ్ళమంటే అటెళ్ళేవాడు, అది తీసుకురమ్మంటే తీసుకొచ్చేవాడు. సో, ఇంకిక్కడికొచ్చిన తర్వాత ఎదురు మాట్లాడడం మొదలుపెట్టాడు. మరి ఎందుకొచ్చిందో అర్థం కాలేదు గానీ, కర్ర పట్టుకుంటేనే కొంచెం అట్లట్లా మాట వింటున్నాడనమాట. లేకపోతే అస్సలు మన మాట వినట్లేదు. అల్లరి అల్లరి చేస్తున్నాడు. అదే అంటే ఎళ్ళిపోతానంటాడు. అన్నీ బెడ్ షీట్ ఏమన్నా ఉందనుకోండి బెడ్ మీద తీసి కింద పడేయడం. సో, అలా చేస్తా ఉంటాడనమాట. ఒక్కోసారి నాకు కోపమొస్తది. ఎక్కువగా వాడికైతే కర్ర తీసుకుంటా. యోమిక గట్టిగా అరిస్తే వింటది గానీ, గగన్ అలా కాదు. ఇంతకుముందు గగన్ చాలా బాగా వినేవాడండి. యోమికి అసలు వినేది కాదనమాట. ఇప్పుడు యోమి గూడా ఏం చేస్తుందో తెలుసా అండి? మీకొక షార్ట్ వీడియోలో పెడతాలెండి. మీకు అది చూస్తే మీకు ఒక ఐడియా ఉంటది. గోంగూర, కరివేపాకు, అలానే చుక్కకూర, పాలకూర ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఇంకా వీడికి కోపం కోపంగా ఉందన్నమాట నా మీద. నేను ఎత్తు అని చెప్పి అన్నానని చెప్పి ఇల్లంతా పాడు చేస్తున్నాడండి. పాడు చేస్తున్నాడు కదా అని చెప్పి ఎత్తమని చెప్పాననమాట. ఇంక అందుకు వాడికి పిచ్చ కోపం వచ్చేసింది నా మీద. సో, ఇంక ఊరికెళ్తున్నాం కదా! <chuckles> యోమి చూడండి ఎంత చక్కగా పట్టుకుందో వాళ్ళ తాత దగ్గర. <chuckles> ఫోటోలకైతే ఫోజులు అసలు భలే ఇస్తదండి. అసలు మామూలుగా కాదనమాట. ఇక్కడ ఎండలు ఎక్కువ కదండీ. టీ షర్ట్లు కూడా తడిసిపోయాయి ఎండ దెబ్బకి. పిల్లలైతే అసలుకి తిరిగి ఆడి చెమట్లు కారిపోతున్నాయి పిల్లలకి గూడా. సో, ఎండలు బాగా ఎక్కువండి. మనకి వర్షాకాలంలో కూడా మనకి ఎండాకాలం లాగా కనిపిస్తదనమాట. సో, అందుకే ఇప్పుడు దాకా మేము రాలేదు. ఇప్పుడు కొంచెం చల్లబడిందని వచ్చామనమాట. ఇంక వీళ్ళిద్దరు ఎటు ఆడుతూ ఉంటారు కదా! ఇంకా గోల గోలగా ఉంటా ఉంటది. అస్సలు వీడిని కొంచెం మార్చాలని చెప్పి అనుకుంటున్నాను. స్కూల్ నుంచి వచ్చాక హోంవర్క్ ఇదంతా చేపిస్తాను గానీ బానే, బట్ ఆహ్, కర్ర పట్టుకోవాలి. కర్ర పట్టుకుంది ఇంక మాట వినడనమాట. ఆ దెబ్బలు పడతాయని ఒక భయం అనేది రావాలి. సో, నాకైతే ఎందుకో తెలీదు. ఆ ఊరు, ఈ ఊరు తిరగడం వల్లో లేకపోతే ఒంట్లో హీట్ ఉండడం వల్ల తెలీదండి. ఫుల్ కోల్డ్ వచ్చేసింది. ఇప్పుడు కూడా నేను ముక్కులతో మాట్లాడుతున్నాననమాట. ఆహ్, చాలా రోజులయిపోయింది నాకు జలుబు చేసి. కానీ అప్పుడప్పుడు చెయ్యాలి అని అంటారు కదా జలుబు. సో, అది. వీడేం చేస్తున్నాడో తెలుసా? ఇక్కడుండి ఇక్కడ రాళ్ళన్నీ తీసి అక్కడ వాళ్ళ అమ్మమ్మ మీద ఇసిరేస్తున్నాడు. వాళ్ళ అమ్మమ్మ వచ్చి కంప్లెయింట్ చేస్తుందనమాట. చూడు వీడు జూడు రాళ్ళేస్తున్నాడు అది ఇది అని చెప్పి. రెండేసాను మళ్ళీ వాడికి. ఒక్కటన్నా వెయ్యాలండి. రోజుకి ఒక రెండు, మూడు సార్లన్నా కర్రతో దెబ్బలు తింటాడనమాట. అసలుకి మాట వినడం చాలా తగ్గిపోయింది గగనైతే. ఇంకిక్కడ గోంగూర ఇంకొంచెం వదిలేసున్నాడు నాన్న. ఇంకిక్కడ నేనైతే కోస్తున్నాను. యోమి అలా కాదండి. యోమి మాట వింటది. గట్టిగా అరిస్తే ఇంక ట టక్క టక్క కళ్ళమ్మట నీళ్ళొచ్చేస్తాయన్నమాట యోమికి. ఆయిల్ పెట్టేసి తలంతా నీట్‌గా దువ్వి, పిల్లలు తేలుతున్నారు కదండీ! పేలు అవి పడుతున్నాయన్నమాట. దాంతల్లో నాకెక్కడం. అబ్బో! ఆ పేలుంటే ఇంకసలు మామూలుగా ఉండదనమాట. అసలకి చిరాకు చిరాకుగుంటది. నేను ఆన్‌లైన్‌లో చాలా చూసానండి. పేలు అవి పోవడానికి కొన్ని మెషిన్స్ చూసాను. కొన్ని దువ్వెనలు చూసాను. సో, బానే అనిపించాయి. ఆహ్, అంటే మీరేమంటారు? అవన్నీ వర్కౌట్ అవుతాయా లేదా? నేనవి రివ్యూస్ కూడా చూసాను. బాగెళ్తున్నాయని చెప్పి అనుందనమాట. సో, చూడాలి. ఎందుకంటే ఈ పిల్లలు స్కూళ్ళల్లోకి వెళ్ళడం వల్ల వీళ్ళందరి తలల్లో వాళ్ళు ఆడుకుంటా ఉంటారు గదండీ! వాళ్ళకేం తెలీదు గదా! సో, అట్లా. తలలో తలలు పెట్టడం. సో, అట్లా ఉంటది.
ఇంకిక్కడ ఈరోజు <chuckles> కరివేపాకండి. మన మన చెట్టు కరివేపాకు చాలా బావుంటది. మంచిగా అసలు వ వాసనైతే భలే వస్తా ఉంటదండి. వచ్చినప్పుడల్లా తీసుకెళ్తాను. నాన్న మునక్కాయలు, కరివేపాకు, గోంగూర, చుక్కకూర ఇవన్నీ కోసి కవర్‌లో పెట్టి అమ్మకిచ్చామనమాట అక్కడి నుంచి పెట్టు అని జెప్పి. అది మీతో గూడా షేర్ చేస్తానులెండి. అమ్మ వాళ్ళ ఇంటికొస్తే ఇవన్నీ ఉంటాయి. సో, సరదాగుంటదనమాట. ఇంకా ఈ Garden లో ఇంకా వెయ్యాల్సింది వెయ్యడానికి కుదరటం లేదండి. నాన్న ఇంకా అమ్మ
ఇంకిక్కడ అమ్మ ఇవన్నీ గూడా సర్దుతుంది. అంటే ఏమైనా రెబ్బలేమన్నా ఉన్నా, ఏమన్నా బ్యాడ్ ఆకులేమన్నా ఉన్నా తీసే సర్దుతుంది. వీళ్ళిద్దరూ ఇక్కడ అల్లరి చేస్తున్నారు. అసలు ఇంకిది మామూలు అల్లరి కాదనమాట. మా అమ్మ ఇవన్నీ చూడండి భలే సర్దుతదసలు. సో, నాకొకసారి అనిపిస్తా ఉంటది. ఎక్కడన్నా మనకిలాంటివి దొరుకుతాయా అండి? ఎవరింటికెళ్ళినా మనకిలా ఇంత మంచి ప్రేమ, అభిమానం దొరుకుతదా? సో, ఒక్క మన పుట్టింట్లోనే దొరుకుతదండి. ఇంకెక్కడా దొరకదనమాట. సో, నాకు తెలిసినంత వరకు నేను అలానే అనుకుంటాను. ఎందుకంటే నాకు మెట్టినింట్లో ఏం జరగలేదు కాబట్టి. పుట్టింట్లోనే ఈ చిన్న చిన్న సరదాలు, సంతోషాలైనా గూడా ఇక్కడే జరిగాయి గానీ ఇంకెక్కడా జరగలేదండి. సో, నాకు తెలిసినంత వరకు ఇంతే. సో, మీరేమంటారో చెప్పండి నాకు షూర్‌గా. నేనైతే అలానే ఆలోచిస్తా ఉంటానండి. ఈ కరివేపాకు ఏంటి అంటే నూనె అది చేసుకుంటే మనకి జుట్టుకు బాగా మంచిగా బావుంటది. కానీ ఈ మధ్య కాలంలో నేనైతే ఆ జుట్లు గురించి, తలల గురించి ఇంతకు ముందైతే నేను ఫేస్ ప్యాకుల దగ్గర నుంచి హెయిర్ ప్యాకులు అబ్బో! టాప్ టు బాడీ ఫ తల నుంచి కిందన కాళ్ళు వరకు ఏదో ఒకటి అసలకి ఫాలో అయిపోతా ఉండేదాన్నండి. సో, ఇక్కడ చూడండి మునక్కాయలు, తర్వాతొచ్చేసి పువ్వులు, తర్వాతొచ్చేసి కరివేపాకు. సో, ఇవన్నీ లోపల పెడుతుంది అమ్మ. తర్వాతొచ్చేసి చుక్కకూర, తర్వాతొచ్చేసి గోంగూర, ఇవన్నీ తీసుకెళ్ళి పప్పులో ఏసేసుకోవడానికి, సో, కూరలు చేసుకోవడానికి ఇట్లా అనమాట. ఎంతైనా మనకి దగ్గరలో మన మన ఇంటి దగ్గర మనము చక్కగా పెంచుకొని చేసుకున్న వాటికి అసలకి ఆ ఎక్స్‌పీరియన్స్ అనేది వేరుగా ఉంటది గదా! ఇంకా వీళ్ళిద్దరూ వచ్చేసి అల్లరి చేస్తా ఉంటారు. అటు పీకనో, ఇటు పీకనో చేస్తా ఉంటారనమాట. వాళ్ళ నాన్న వాళ్ళ తాతని, వాళ్ళ అమ్మమ్మని ఎక్కువ గగన్ ఆట పట్టిస్తా ఉంటాడండి. <chuckles> ఫుల్లుగా ఆట పట్టిస్తాడండి. అది మామూలుగా కాదనమాట గగను. మళ్ళీ నాతో చేయడు ఆ చేష్టలు. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తాతతో చేస్తా ఉంటాడనమాట. పెద్దోడయ్యాడు గదా! ఏదో ఒకటి తొంటర తొంటరగా మాట్లాడడం. సో, అది. ఇంకా యోమిక చిన్నది గదా! యోమిక అది ఇంకా లేదు. ఇప్పుడు గగన్‌ది స్టార్ట్ అయింది. మరి ఇది ఎంతకాలం ఉంటదో చూడాలి. ఇంకా ఊరికెళ్దాం అనుకునే టైంకి ఇక్కడ రెయిన్, రెయిన్ స్టార్ట్ అయిపోయిందండి. అసలు దారుణం. మేము ఇంకా అరగంటలో ఎళ్ళిపోతాం అనంగా స్టార్ట్ అయింది. అరగంట ఆ! ఒక ఫార్టీ మినిట్స్‌లో అంటే తొమ్మిదింటికి అనమాట ఇక్కడ బస్సు లాస్ట్ బస్సు.
ఎళ్తామనంగా స్టార్ట్ అయింది. సర్లే మన ఊరు పక్కనే గదా! ఏముందిలే ఈ పూట ప్రశాంతంగా పడుకొని రేపు వెళ్దాంలే. తగ్గితే తగ్గుతది అని చెప్పి అనుకున్నాం. సో, ఫైనల్లీ ఎట్లా కొంచెం తగ్గింది. ఇంకా అలా అట్లా వచ్చాం, బస్సొచ్చేసిందండి. లేకపోతే ఒక్క నిమిషం లేట్ అయినా గానీ నేనొచ్చేటప్పుడే పాము చూసాననమాట. అమ్మో! ఆ పాము చూస్తా పక్కన వాళ్ళతో మాట్లాడుతా ఉన్నట్టయితే అయిపోయేది. సో, ఈరోజు స్కూల్‌కెళ్ళేవాళ్ళు కాదు ఈళ్ళైతే. ఇంకా ఆ రోజు బ పాము చూసాను. బస్సు ఎక్కొచ్చేసాను. మరి పర్లేదు బానే ఉంది. అమ్మో! సర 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 ఎళ్ళిపోయిందండి పామయితే. నాకైతే చూసిన వెంటనే ఒళ్ళు జలగరిచ్చేసిందనమాట. పాము చానా రోజుల తర్వాత చూసానండి. అక్కడ మా ఇంటి దగ్గర అంటే చెట్లు ఎక్కువగా ఉంటాయి గదా! కొంచెం తిరుగుతానే ఉంటాయి. చిన్నప్పుడు బాగా చూసేదాన్ని. ఆ తర్వాత నేనక్కడ ఉండట్లేదు గదా! మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడే నేను చూసాను. పెద్ద పామండి. బరబర బరబర ఎళ్ళిపోయిందనమాట. ఇంకొచ్చి తర్వాత పడుకున్నాం ప్రశాంతంగా. పొద్దున్న లేచి ఇదిగోండి వీళ్ళిద్ద వీళ్ళిద్దరు ఇక్కడ రెడీ అయిపోయారు స్కూల్‌కెళ్ళడానికి. ఆహ్, అన్నము బాక్స్‌లో పెట్టేస్తాము. వీళ్ళకి ఏది ఇష్టమైతే అది. అలానే అమ్మ ఇక్కడొచ్చేసి ముగ్గేసింది చూడండి. రోజు అండి. సో, మన ఇంటి చుట్టుపక్కల గ్రీనరీ బావుంటది. మంచిగుంటది. ఇంకా ఫో కెమెరా పెట్టాను అంటే యోమిక ఫుల్ ఫోజులిస్తా ఉంటది. మామూలుగా గాదు. సో, బాగా గడిచిపోయిందండి ఆ టూ డేస్. ఇలా గడిచిందనమాట. యోమిక పొద్దున్న లెగవడానికి మాత్రం ఫుల్ మారం చేస్తుందండి. గగన్ లేచి వాడంతటికి వాడు బ్రష్ చేసి, స్నానం చేసి, బట్టలు వాడంతటికి వాడేసుకొని, టిఫిన్ వాడంతటికి వాడు తిని రెడీ అయిపోతున్నాడు. కానీ యోమితో పెద్ద ఇబ్బంది అయిపోతుంది. లెగవట్లేదండి. దానికి బద్ధకంగా ఉంటుంది. అప్పటికి నేను తొమ్మిదింటికి అలా పడుకోబెడతాను నైటు. చక్కగా వాళ్ళకి అన్నం పెట్టేసి, పాలిచ్చేసి పడుకోబెడతా. పిల్లలకి పాలిస్తే రెండు పూట్ల మంచిగా బావుంటారండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.